అందరికీ నమస్కారం. నిన్న బీహార్లో లోక్సభలో ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడైన రాహుల్ గాంధీ గారిని బీహార్లోని అంబేద్కర్ హాస్టల్ విద్యార్థులు ఆహ్వానిస్తే వారితో సంభాషించడానికి వెళ్ళిన సందర్భంలో రాహుల్ గాంధీని ఆపడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది ఎట్లా ఉందంటే, దళితులతో మాట్లాడటం, కాంగ్రెస్ పార్టీ దళితులతో మాట్లాడటం బీహార్లో ఒక నేరంలా కనబడుతుంది. దళిత సమస్యలు తెలుసుకోవడం, వాటిని పరిష్కరించడానికి ప్రయత్నించడం కూడా తప్పులా ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో మరి తీవ్రమైన అవకాశం ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ గారు ముఖ్యంగా దళితుల కోసం చేస్తున్న ప్రయత్నాలు చాలా గొప్పగా ఉన్నాయి. దళితుల సమస్యల కోసం బీజేపీ చేస్తున్న వ్యతిరేక భావాలని ప్రజలు తీసుకెళ్తూ దళితుల అభ్యున్నతి కోసం రాహుల్ గాంధీ చేస్తున్న ప్రయత్నం చాలా గొప్పగా ఉంది. కాబట్టి దళితులతో మాట్లాడడం నేరంగా పరిణమించే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా బీహార్ ప్రభుత్వాలు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాయి. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఒక దళిత హాస్టల్ విద్యార్థులు వెళ్ళినప్పుడు వారిని నిర్బంధించడం, వారి వాళ్ళ సమస్య తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు దాన్ని కూడా పట్టుకోవడం చాలా దుర్మార్గ విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇలా ఇదే ఇదే పరిస్థితులు రాబోయే రోజుల్లో ఇదే ఇదే రకంగా ముందుకెళ్తే కేంద్ర రాష్ట్రాలు కూడా దళితులు, ప్రజాస్వామ్యవాదులు వ్యతిరేకంగా వెళ్ళే అవకాశం ఉంది బీజేపీకి. కాబట్టి రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే, రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే, రాబోయేది పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగా ఉంది.